భూమిపైనున్న మహారణ్యాలు, పర్వతాలు, మహాసముద్రాలు, సరస్సులు, జంతువులు, పక్షులు, రంగురంగులతో సువాసనలు వెదజల్లే పుష్పాలు, మధురాతి మధురమైన ఫలాలు, ఆరు ఋతువులైన వసంతం, గ్రీష్మం, వర్షఋతు, శరదృతు, హేమంతం, శిశిరం, ప్రతి ఋతువు ప్రకృతిలో ఒక ప్రత్యేకమైన మార్పును తెస్తుంది. ప్రకృతితో మనం సమన్వయంగా జీవిస్తూ అందులోని ఆనందాన్ని ఆస్వాదించాలి. ప్రకృతిలో సహజసిద్ధంగా లభించే వస్తువులు అందమైనవి, ఆరోగ్యకరమైనవి. ప్రకృతి మనల్ని సంతోషంగా ఉంచేది, మన హృదయాన్ని మృదువుగా మార్చేది, మనకు తనలా ప్రేమించడం, కరుణించడం అర్థమయ్యేలా నేర్పేది. ప్రకృతి సౌందర్యాన్ని వర్ణించడానికి ఏ భాషలోని పదాలు కూడా సరిపోవు. ప్రకృతి తనలో అన్నింటినీ సృష్టించిన శాశ్వతమైన అమరత్వాన్ని, ఆ దైవత్వాన్ని మన కళ్ల ముందు సాక్షాత్కరిస్తుంది. శాంతితో నిండిన ప్రకృతితో అనుసంధానించబడినందుకు మనం అదృష్టవంతులం. ప్రకృతి చేత సృష్టించబడేది ప్రతీదీ కూడా ప్రేమతోనే సృష్టించబడుతుంది. ప్రేమానది సృష్టి.